ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక్క పాట, బూతుల పాట వచ్చింది ఇప్పుడు కొత్తగా. ఆ పాట వింటే అసలు ఆ స్టేజ్ పైన ఆ పాట పాడుతుండు ఎవరో చంద్రహాస్ అంట, ఆయన యూట్యూబ్ స్టార్ అంట. ఆ పాట పాడుతుంటే అసలు సీరియల్ యాక్షన్ యాక్షన్ చేస్తారు. అలా డాడీ పేరు పేరు ఉంది. అలా అలాంటి పాట పాడుతుంటే కింద ఉన్న జేడి చక్రవర్తి గారు, పెద్ద పెద్ద హీరోయిన్లు, హీరోలు అసలు దాన్ని ఆ పాటకి పల్లవి ఎలా రాశారు, ఎలా రిలీజ్ చేశారు, ఎలా నటించారు దాన్ని, ఆ భూతపురాన్ని ఎలా దాన్ని బయట తీసుకొచ్చారు, సెన్సార్లు ఎలా ఒప్పుకున్నాయి, నాకైతే ఏం అర్థం కావట్లేదు. మీరు చూడండి వెళ్ళి ప్రేమిస్తే సినిమా. ఆ సినిమా ఏంటి, వాడేంటి, ఆ బూతులు ఏంటి, బెదిరింపు ఏంటి? పాపం వేముల అశోక్ అన్నని బెదిరిస్తున్నాడు. ట్వంటీ ఫోర్ అవర్స్లో నాకు వచ్చి ఆపాలని చెప్పాలి, క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది నాకైతే. అది తిట్టడం స్టేజ్ పైన నువ్వు నెక్స్ట్ జనరే జనరేషన్కి సొల్యూషన్ ఏమిస్తున్నావు, నువ్వు వాళ్ళకి ఏమి విజ్ఞానం నేర్పుతున్నావు, నీ పాట వల్ల ఏముంది, నీ మాట వల్ల ఏముంది, అంతే కదా ఇవ్వాల్సింది. పెద్ద పెద్ద హీరోలే ఎదిగిన వాళ్ళు ఒదిగి ఉండాలంటారు. అది వాళ్ళ యాటిట్యూడ్ ఎట్లా తెలుసు, అది నిదానమైన యాటిట్యూడ్. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతారు వాళ్ళు. మీరు గమనిస్తున్నారో గమనిస్తలేరు, వాళ్ళు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతారు ఆ పెద్ద పెద్ద హీరోలు, అవునా కదా? చెప్పండి మీరే. కానీ కొత్తగా వచ్చిన చంద్రహాస్ యూట్యూబ్ స్టారు అసలు ఆ పాట ఏంది, ఆ మాట ఏంది, ఆ బూతు పురాణ యాస ఏంది, బెదిరింపు ఏంది, ఇలానే చాలా తప్పు అనిపిస్తుంది నాకైతే. చంద్రహాస్, నీ మీద నాకు కోపం లేదు, ద్వేషం లేదు. కానీ ఆ అశోక్ వేముల అన్న ఒకసారి నీకు చెప్పాడు, ఎవరి ఉద్దేశం కాదు, ఏది కాదు, బెదిరింపు కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, ఏది కాదు. అది మంచిగా ఉండడం ఒక పాటల నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇస్తున్నావు, జనరేషన్కి సొల్యూషన్ ఎందుకు చెప్పు అంతవరకే. కానీ బెదిరింపులు ఇలా యాటిట్యూడ్ చూపించకూడదు. అట్లా నువ్వు చూసారు అయిపోతావు వల్ల. సరే, పాటలో తప్పు ఉండి దాన్ని సెన్సార్లు ఎట్టా ఎట్టా రిమూవ్ ఎట్లా రిమూవ్ చేయాలో దాని గురించి ఆలోచించు కొద్దిగా. అసలు బయటికి ఎలా వచ్చిందో ఆ పాట అర్థం కావట్లే. ఆ ట్రైలర్ మీరు కూడా చూడండి. ఆ డైరెక్టర్ గారు ఉన్నవాళ్ళు కూడా కొద్దిగా ఆలోచించండి. ఆడ జేడి చక్రవర్తి పెద్ద హీరో ఆయన అసలు ఎలా కూర్చున్నాడో, ఎలా వింటున్నాడో, ఎలా నవ్వుతున్నాడో. నాకైతే సార్ మీరు మధ్యలో లేచి వెళ్ళిపోతాను అనుకున్నాను, మీరు వెళ్ళిపోలేదు, అలాగనే చూస్తూ ఉంటున్నారు కదా. అది ఎంతవరకు కరెక్ట్ సార్? అది మనకు మీ అంత అనుభవం నాకు ఉండకపోవచ్చు సార్. మీరు బెదిరిస్తున్నారు, అలా బెదిరించకూడదు. ఎందుకంటే పబ్లిసిటీ పెంచుకోవడానికి మీరు పబ్లిక్తోనే కమాండింగ్ ఉండాలి. మీరు చంద్రహాస్ గారు, మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, తొందరపాటు మాటలు మాట్లాడకండి. ఆ పాటలు కొద్దిగా ఉన్న బూతు ఉన్నది కాబట్టి దాన్ని అన్ఫార్మెంట్స్ వర్డ్స్ అలా చాలా వచ్చినాయి కాబట్టి మీరు కొద్దిగా దాన్ని రిమూవ్ చేసుకోండి. ఏముందంటే దాని పక్కన దాని దాని బదులు ఏదో ఒకటి పెట్టుకోండి, లేదా ఆ పాటని ఆఫ్ చేయండి. అంతేగాని నువ్వు బెదిరిస్తాం, చేస్తాం, నరుకుతాం, తేముతాం అంటే అలా బెదిరిస్తే బెదిరడానికి ఎవరు ఉంటారు ఈ రోజుల్లో? కానీ మార్చుకోమని చెప్పినాం. ఒకవేళ ఇంటే ఇను నీకు అది నీకు, కానీ నువ్వు బెదిరింపోద్దు, అట్లా బెదిరించిన పనికి రాదు. ఎందుకంటే నువ్వు ఎవరో నాకు తెలియదు, నాకు ఇంట్లో నుంచి కూడా. కానీ కొద్దిగా నువ్వు మీ డాడీ నాకు కొద్దిగా నాకు చూస్తున్నా, మీ డాడీ పేరు పేరు ఉంది చూస్తున్నా తెలుసు కాబట్టి అడుగుతున్నాను అది. అందుకనే చంద్రహాస్ గారు మీరు కూడా తొందరపడకండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మీరు కూడా కొద్దిగా జనానికి ఏం మెసేజ్ ఇస్తున్నాము, సొల్యూషన్ ఏమి ఇస్తున్నాము, దానికి ఏమి వల్ల మన వల్ల ఏమి మార్పు మార్పు వస్తుంది అనేది ఆలోచించండి కొద్దిగా. అంతే నేను కోరుకునేది ఏం లేదు ఆడ. ఇంకొకటి ఏంటంటే వేముల అశోక్ అన్న కూడా తప్పేం అనలేదు ఆయన. ఇలా ఉంటే బాగుండు, అలా చేస్తే బాగుండు, ఇలా ఆయన పెద్ద పెద్ద హీరోలని సెలబ్రిటీని ఇంటర్వ్యూ చేసిన ఆయన, మీరు ఆయన్ని బెదిరిస్తున్నారు, అది తప్పు అనిపిస్తుంది నాకైతే. ఇప్పటికైనా మార్చుకోండి, మీది బిహేవియర్ మార్చుకోండి, మీ యాటిట్యూడ్ చాలా మారాలి ఇంకా మీరు. ఎందుకంటే మీరు పబ్లిక్తోని కమాండింగ్గా కలిసిపోవాలి, అది మీలో లేదు. అది అంత ఫైర్ ఫైర్ కనబడుతుంది. అలా ఫైర్ ఉంటే సినిమాలు నడవవు, చూడరు బాగా. ఎంత ఎదిగినా ఒదిగుంటేనే నీకు పబ్లిసిటీ ఉంటుంది. పబ్లిసిటీ లేనిది నీ సినిమా ఆడదు, చూడరు. ఏమైనా తప్పుగా ఉంటే క్షమించండి, ఎందుకంటే నాకు అలా అనిపించింది నాకు అంతే. ఎందుకంటే నువ్వు అలా ర్యాష్గా మాట్లాడుతున్నావు, అసలు ఎంత యాటిట్యూడ్ తెలుసు అది. నీ వీడియో ఒకటి పెట్టావు, అది అది ఇక్కడ స్ప్రే పే చేయరాదు నాకు, కొద్దిగా ప్లే చేసి చూపిద్ది కొద్దిగా, నాకు అంత సెట్టింగ్ చేయరాదు నాకు అది. కానీ అంత యాటిట్యూడ్ పనికిరాదబ్బా రియల్. చంద్రహాస్ గారు కొంచెం మార్చుకోండి, మీ డాడీ పరువు మీ మమ్మీ పరువు తీసుకోకండి. తప్పుగా ఉంటే మార్చుకుంటాను బ్రో అని చెప్తే ఒక్కటి మాటతో అయిపోద్ది, లేకపోతే మిస్టేక్ ఉందని రిమూవ్ చేసుకుని సరిపోద్ది. ఎంతలో ఎంత లెక్కరికి వెళ్ళకుండా ఎంత దగ్గరికి వెళ్ళకుండా అలాంటి మీ నీ వల్ల మీ ఇంట్లో వాళ్ళు, మీ మమ్మీ వాళ్ళు, మీ ఫ్యామిలీ వాళ్ళు సఫర్ అవుతుంటారు. నువ్వు తిట్టడం వల్ల ఈయనకి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు తప్పుని తప్పు అని చెప్పడం సోషల్ మీడియా సోషల్ మీడియా విలేకరైనా తప్పుని తప్పు అని చెప్పడం తప్పు లేదట. కానీ మీరు తప్పుని తప్పు చూపించేందుకు మీరు బెదిరిస్తున్నారు. అదే ఇంకా ఇంకా సెన్సార్ ఆయనకి ఇంకా అన్న అశోక్ వేముల అశోక్ అన్నకి ఇంకా ఎక్కువ పెరిగిపోతుంది ఇంకా గౌరవం. మీ మీద మీ మీద అంత ప్రేమ గౌరవం మర్యాద ఉండదు. ఎందుకంటే ఇప్పుడు తప్పు ఆ పాటలో బూతుంది అని చెప్పారు అంతే. అది ఆ పాట ఒకసారి మీరు కూడా వినండి ఒకసారి, ఎంత బూతున్నదో మీకు అర్థమైద్ది. మీరు కూడా అర్థం చేసుకోండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఎంతో ర్యాష్గా మాట్లాడుతున్నారు, అది తప్పు అనిపిస్తుంది నాకు. మీరు మాట్లాడే మాట్లాడ కూడా పదాలు కూడా కొద్దిగా అన్ని బూతులే ఉన్నాయి అలా. ఒక్కటి నెక్స్ట్ జనరేషన్కి సొల్యూషన్ ఒక ల్యాండ్ మార్క్ లెక్క కనిపిస్తలేదు నాకైతే. నా నేను చూసిన వరకు అయితే అన్ని భూత పురాణాల పంచాంగమే కనబడుతుంది అలా. అది తప్పు అనిపిస్తుంది. చంద్రహాస్ గారు మార్చుకోండి, మీరు ఎవరి మీద ఫైర్ కాకండి. నువ్వెవరో నాకు తెలియదు కానీ ఏంటంటే నాకు అనిపించింది అంత ఫైర్ అవుతున్నావు, అంత యాటిట్యూడ్ చూపిస్తున్నావు, అంత చేస్తున్నావు, అది తప్ప తప్పు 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 అది నీది.
సరే ఉందా, ఓకే బ్రో మార్చుకుంటా చేసుకుంటే ఒక్క దెబ్బతో నువ్వు సోషల్ మీడియా ఇంత రఫ్ అండ్ టఫ్ తిరగవు కదా. ప్రతి ఒక్కడు పెట్టే బూతులు, ప్రతి ఒక్కడు పెట్టే అందుకే నీకు ఎదురు ఏం చేయాలి? కానీ డబ్బు ఉండొచ్చు, పలుకుబడి ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. డబ్బు ముఖ్యం, పలుకుబడి ముఖ్యం కాదు. ఇక్కడ నీ దాంట్లో తప్పు ఉన్నాయని చెప్పాడు అంతే, తప్పేం లేదు ఆడ. దాన్ని పట్టుకొని నువ్వు అపాయం చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ నా ఆఫీస్కి రావాలి, నా కాడికి రావాలి, ఏందబ్బా ఇది? చాలా తప్పు కదా. తను చిన్నోడిని అలా అనడం తప్పు కదా. సరే నీ ఇష్టం అది, కానీ అలాంటి ఉన్నాయని తప్పు చూపించడం సోషల్ మీడియాది ఒక అంతే. సోషల్ మీడియా అప్పట్లాగా దాచిన ముగ్గులు దాగుడు ముగ్గులు ఆట కాదు ఇది. ఒక్కసారి సోషల్ మీడియాలో పెట్టినామంటే ప్రపంచవ్యాప్తంగా చక్కగా తిరుగుతుంది అది. దాన్ని సోషల్ మీడియా ఒక నచ్చింది ఒక నచ్చపోవచ్చు, కానీ అలా బూతులు ఉన్నాయి కాబట్టి ఎవరన్నా నచ్చని చెప్తారు. నచ్చ నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏ కోర్టుకి వెళ్ళినా నచ్చదు నచ్చదు నచ్చదు, తప్పు తప్పు బూతులు అంటారు అలా. సరే మాట్లాడు వేరు, లాంగ్వేజ్ వేరు, అలా పాటలు వచ్చే వంకర మాటలు వేరు. గుర్తుపెట్టుకో చంద్రహాస్ గారు, తొందరపడకండి, మీకు కూడా భవిష్యత్తు ఉంటుంది, మీ డాడీకి చాలా భవిష్యత్తు ఉంది. అది నా ఆలోచన. కానీ మీరు అంత అలాంటి బూతులు మాట్లాడుతున్నారు. కింద జేడి చక్రవర్తి గారు మధ్యలో లేస్తాడేమో అనుకున్నా ఆ పాట పాడేటప్పుడు, నేను చూసిన ట్రైలర్ రిలీజు మధ్యలో లేస్తాడేమో అనుకున్నా, కానీ లేవలేదు. నైంటీ నైన్ పర్సెంట్ లేస్తాడు అనుకున్నా, ఇది మాత్రం వాస్తవం, కానీ లేవలేదు. తొందరపాటు వద్దు, నిదానమే ముద్దు. గుర్తుపెట్టుకో చంద్రహాస్ గారు. ఒకరు ఏమైనా అనిపిస్తే క్షమించండి, ఎందుకంటే నీకు అది నీకు ఎప్పుడు ఇలాంటి సోషల్ మీడియాలో టక్కన తలగలే. అలాంటి ఏందా మాటలు, ఏందా వంకర మాటలు, ఆ సోషల్ మీడియాలో నువ్వు పెట్టే పోస్టులు ఏంటి, ఆ బూతులు ఏంటి, ఆ బూతు పురాణం ఏంటి? నీకన్నా చెప్పేవాని కాదు. మీ డాడీ మంచి ప్రభాకర్ గారు, సారీ మీ డాడీ పేరు ప్రభాకర్ గారు, ఆయన పరువు తీస్తున్నావు నువ్వు ప్రభాకర్ గారిది. చాలా నాకైతే వంకర అనిపించింది ఆ మాటలు మాత్రం. అన్ఫార్మెంట్స్ వర్డ్స్ ఉన్నాయి కాబట్టి నాకు కొద్దిగా మైండ్ కూడా ఎట్లా అనిపించింది, ఏంది ఈ పాట ఎట్టుంది కొత్తగా ఉంది, బూతుల పాటలా రియల్ ఒక పాట కూడా బూతులాగా పాడొచ్చురా అనిపించింది నాకైతే వింటుంటే. ఇలా ఉంటుందా, ఎంత బూతు ఉంటుందా అనుకున్నా. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా చెప్పండి, అది బూతు పురాణం. ప్రభాకర్ గారు కొడుకు ఆయన చంద్రహాస్ గారు, తొందరపడకండి, అలాంటి వాడొద్దని చెప్పాడు, తప్పులేదు అశోక్ అన్న వేముల, మీరు అర్థం చేసుకోండి. మీకు భవిష్యత్తు ఉంటుంది, ఎందుకంటే పెద్ద పెద్ద హీరోలతో తిరుగుతారు, చేస్తారు, అనుభవం ఉంటుంది, జ్ఞానం ఉంటుంది కదా. మేము ఒక అతనికి కూడా కొద్దిగా ఆలోచించాలి, మీరు కూడా అనకూడదు అనిపించింది నాకు, అంతేగాని మీరు అంత పెద్ద వర్డ్స్ వాడే వాడేవారికి బూతులు పురంగా పురాణం అలా తప్పు అనిపించింది నాకైతే రియల్. ఇప్పటి నుంచి అలాంటి బూతులు వాడకండి, అలా ఉంటే రిమూవ్ చేసుకోండి. ఓకే, ఓకే చంద్రహాస్ గారు, మిమ్మల్ని తిట్టాలని కాదు, మిమ్మల్ని నుంచి ఒక అన్న కాదు, కానీ ప్రభాకర్ గారి కొడుకు కాబట్టి ఆయన పెద్ద పెద్ద సీరియల్లో నటించాడు. ఆయన ప్రభాకర్ గారి కొడుకు, నాకు తెలుసు అది. చంద్రహాస్ గారు కొద్దిగా అర్థం చేసుకోండి, తొందరపడకండి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని నేర్చుకోండి. సోషల్ మీడియా అది అట్నే ఉంటుంది, కానీ బూతుల పాటలు కాబట్టి కొంచెం రిమూవ్ చేసుకోండి, తప్పేం లేదు. అశోక్ అన్న వేముల ఏం మన అతనికి తెలుసో తెలియదో కానీ మీరు కూడా కొద్దిగా ఆలోచించండి. అది పడకూడదు, తప్పది, తప్పు తప్పు తప్పు. ఆ నీ మీద కోపం కాదు, ద్వేషం కాదు, ఆయనకి మీరు పగ కాదు, పక్క పక్కన పంచాయతీ కాదు అది. ఓకే, ఇలాగనే మంచిగా ఉండండి. ఒక చిన్న యూట్యూబర్ చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చంద్రహాస్ గారి వీడియోలు ఎట్లా చూద్దాం. ఆయన ఇంకేమేమి మాట్లాడతాడో, ఇంకేమేమి కోపం ఉందో తెలుసుకుందాం. ఆయన కూడా మారాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అశోక్ అన్న వేముల, ఓకే అన్న, నమస్తే, బాయ్.